ఔటర్ టోల్ టెండర్లపైన విచారణ ఇక సిబిఐ లేదా అదే స్థాయి సంస్థలతోని ఈ విచారణ చేపట్టాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి కథనం. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయానికి వచ్చేస్తే ఎప్పటి నుండో మనం చూస్తూ ఉన్నాం, అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒకటే విచారణ. ఈ విచారణ అటు కొనముట్టది, ఇటు మొదలుకు దాకది అన్న విధంగానే ఉన్నది. ఏమేం విచారణలు చేపట్టిండు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత విచారణలే విచారణలే విచారణలే. ప్రొద్దున లేస్తే పేపర్లో, ప్రజలారా మీరు గమనించండి, నేను చెప్పే మాట అబద్ధం కాదు, నిజమే. నేను నిజాన్నే పలుకుతున్నా. ఆల్రెడీ మీకు పదే నా వార్తలు కూడా మీరు చూస్తూనే ఉంటారు. చూసే ప్రతి వార్తలో కూడా ఎన్ని విచారణలు చేపట్టిండో మీకు తెలుసు. ఒకసారి మేడిగడ్డ అంటారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు. ఈ కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి ఎన్నికలకు ముందు, ఏది అసెంబ్లీ ఎన్నికలకు ముందే వీళ్ళు బస్సులు వేసుకొని మన తీర్థయాత్రలకు పోయినట్టు, కొండగట్టు జాతరకు పోయినట్టు పోయిండ్రు వీళ్ళంతా కలిసి. ఏది ఈ అభ్యర్థులు, ఈ ఎమ్మెల్యే టికెట్ తీసుకున్న అభ్యర్థులు, ఇక కాంగ్రెస్లో ఉన్న నాయకులు కొంతమంది, లీడర్లు, చోటా మోటా బడా లీడర్లు, వీళ్ళంతా పోయిండ్రు. వీళ్ళతో పాటుగా వీళ్ళు ఒకరోజు పోతే, వీళ్ళు పోయి వచ్చినాక మళ్ళా తర్వాత బీజేపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఒకసారి పోయిండ్రు. ఈ బీజేపీ వాళ్ళు ఈ మధ్యలో మేడిగడ్డ మీద ఎక్కువ మాట్లాడతలేరు. వాళ్ళు మాట్లాడకపోతే ఈ బీఆర్ఎస్కు బీజేపీకి ఏదో లింక్ ఉన్నదని కాంగ్రెస్ వాళ్ళు బల్లగుద్ది చెప్తారు. ఏది కిషన్ రెడ్డి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద వాటాలు తీసుకున్నాడు, కిషన్ రెడ్డికి మంచి వాటా ఉన్నది, అందుకే సిబిఐ ఎంక్వైరీ చేయించట్లేదు, దేని మీద, ఈ కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు మీద. ఇగో ఇట్లాంటి మాటలు ఈ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు. సరే, ఇక రేవంత్ రెడ్డి విషయానికి వచ్చేస్తే అధికారంలోకి రాకముందు ఎన్ని మాటలు చెప్పినావు రేవంత్ రెడ్డి? ప్రజలను మభ్యపరిచినావు, మోసం చేసినావు, ఇవ్విస్తాము అవ్విస్తాము హామీలన్నీ ఇచ్చినావు, అడ్డగోలు హామీలు, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినావు హామీలు. ఇక ఆరు గ్యారెంటీల హామీల పక్కన పెట్టేస్తే ఇంకెన్నెన్ని ఇచ్చినావు హామీలు? ఉద్యోగాలకు ఆ ఉద్యోగాలు మేము రాగానే ఆ నోటిఫికేషన్, ఉద్యోగాల నోటిఫికేషన్ వేస్తామన్నావు, క్యాలెండర్, జాబ్ క్యాలెండరు విడుదల చేస్తానని చెప్పినావు ఫిబ్రవరిలో. ఇక ఇవన్నీ తీసుకుపోయి ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో మన ఆ తద్దినాలకు మన పిండం పెడతారు చూడు, పిండం, ఆ పిండం పెట్టినట్టుగా ఆయన తను విడిచిపెడితివి, గాలికి పోయినట్టు వాయే, పథకాలు వాయే, ఆ ఉద్యోగాలు ఏకపోతివి, ఎదురు సూపులు అయిపోయాయి ప్రజలకు. ఇగో ఇట్లాంటి పరిస్థితి తీసుకొచ్చిన ఆయన రేవంత్ రెడ్డి. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటే ఈయనతో ఆయనతో పనులు ఏదో రకంగా జరిగిపోయేటి. ప్రజలారా మీరు గమనించండి, కొత్త ప్రభుత్వం వచ్చినట్టు అయిపోయింది ఇప్పుడు. కొత్తగానే రాష్ట్రం కూడా కొత్తగా ఏర్పడ్డట్టు అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం మనము కష్టపడి తీసుకొచ్చుకునేది గిందుకే. ఎందుకంటే మళ్ళీ మన రాష్ట్రాన్ని తీసుకుపోయి కాంగ్రెస్ వాళ్ళ చేతుల్లో, ఢిల్లీ పాలన చేతిలో పెట్టడానికి మనం అంత తిప్పలు పడి చచ్చిపోంగా, ధర్నాలు చేయంగా, రోడ్ల మీద వండుకొని తిన్నాం, లాఠీ దెబ్బలు తిన్నాం. ఇంత కష్టపడి చివరికి మళ్ళీ మనం చేసింది ఏం లేదు, ఢిల్లీ చేతిలో పెట్టినాం మన తెలంగాణను. ఇక మొన్నదాకా నీళ్లను ఇంత మన ప్రాజెక్టులను తీసుకుపోయి కేంద్రానికి అప్పజెప్పే ప్రయత్నం చేసిరు ఈ కాంగ్రెస్, మన రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కష్టపడి తీసుకొచ్చుకున్నటువంటి నీళ్ళని తీసుకుపోయి కేంద్రం చేతిలో పెడదామన్న ఆలోచనకు వచ్చిండు. ఇక గిట్లుంటాయి ఈయన పనులు. ఇక ఇన్ని విచారణలు, అటు మేడిగడ్డ విచారణ అయిపోయింది. ఇక ఇంకొకటి చూసుకుంటే మిషన్ భగీరథ, మన బడి మన ఊరు మన బడి, మన ఊరు మన బడి కార్యక్రమం, అది బడి పిల్ల స్కూళ్ళకు సం స్కూళ్ళల్లో విద్యార్థులకు మన ఊరు మన బడి విషయంలో కూడా విచారణ. ప్రతి శాఖలో అవినీతి అన్న విషయంపైనే రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా నెట్టుకొస్తూనే ఉన్నాడు. కానీ వాళ్ళు ఇచ్చిన పనులకు, వాళ్ళు ఇచ్చిన హామీలలో ఏం హామీలు నెరవేర్చిరో మీకు తెలుసు. ఈ ఉచిత బస్సు పెట్టిరా, ఉచిత బస్సుతోనే మన కడుపు నిండేది కాదు, మనం బాగుపడేది కాదు. అనవసరంగా తిరిగి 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 బేజారైపోవడే తప్ప ఇంకొకటి లేదా ఉచిత బస్సుతోని. ఎటు పోతాం ప్రయాణం, మహిళలు ఎటు పోతారు చెప్పండి ఉచిత బస్సులో? అది పెట్టినప్పటి నుండి ప్రయాణాలు ఇంకా ఎక్కువ చేసుకున్నారు, తిరగడం ఎక్కువ అయిపోయింది మహిళల్లో. ఇగో ఈ రకంగా. ఇక సిబిఐ లేదా అదే స్థాయి సంస్థతో చేపట్టాలట విచారణ. ఇక దీని మీద కూడా విచారణ సిబిఐ అన్న సిబిఐలతోనే చేపిద్దాం, లేకపోతే అదే స్థాయిలో ఉన్నటువంటి ఆ ఏదన్నా సంస్థతోని మొత్తం మీద విచారణ చేపట్టాలి. ఇక అందులో కూడా అవినీతి జరిగింది, నేను మొత్తం అవినీతి పరుని కాదు, నేను దొంగలకు మన ఓటుకు నోటు కేసులో నేను దొరకలే, దొంగ నోట్ల ఈ ఓట్ల కోసము ఆ నోట్లు నేను వంచలే, సూట్ కేసులలో నాకు దగ్గర డబ్బులు దొరకలే. ఇక ఇట్లాంటి మాటలు మాట్లాడతావా రేవంత్ రెడ్డి? ప్రజలు మీరు అందరు గమనించండి. మా మన ముఖ్యమంత్రి ఏరిగో ఎట్లా కూర్చున్నారు చూడండి, ఆ సూపు చూడుర్రి, ఆ కథ చూడుర్రి. ఇగో ఇట్లా ఈయన అధికారంలోకి రావడానికి, ఈయనే సీఎం పీఠం ఎక్కడానికి చాలా నానా తంటలు పడ్డాడండి. కాంగ్రెస్ పార్టీ గెలవగానే ఎమ్మెల్యేలందరినీ తీసుకుపోయి ఎమ్మెల్యేలందరినీ తీసుకుపోయి అది మన హైదరాబాద్లో హోటల్లో పెట్టేసి ఎన్ని చర్చలు కొనసాగించిండో, తెల్లారితే మళ్ళీ కేసీఆర్ ఏం ప్లాన్లు వేస్తాడో అన్న భయంతో అప్పటికప్పటికే అప్పటికప్పుడే మొత్తం కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ జంతర్ మంతర్ చేసి పడేసిండు. అందులో ఉన్న కొంతమంది అభ్యర్థులకు కూడా ఇష్టం లేదు వాస్తవానికి. ఈ ఉత్తమ్, కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి కావాలన్న ఆలోచన ఉంటుంది. వీళ్ళందరూ సీనియర్ నాయకులే, చాలా రోజుల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు. నిన్నగాక మొన్న వచ్చిన రేవంత్ రెడ్డికి ఎట్లా ఇస్తారు ముఖ్యమంత్రి పదవి చెప్పండి ప్రజలారా, మీరు చెప్పుర్రి. నిన్నగాక మొన్న వచ్చిన రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చుడు న్యాయమేనా?
ఇక మీకు తెలిసి ఉండాలి. ఇక హుస్సేన్ సాగర్ చుట్టూ దుబాయ్ తరహా పర్యాటక అభివృద్ధి. ఇక ఇప్పుడు గీ పనులన్నీ చక్కదిద్దండి, చక్కదిద్దమయ్యా చక్కదిద్దయ్యా అని చెప్తే ఇక హుస్సేన్ సాగర్ చుట్టూ దుబాయ్ తరహా పర్యాటక అభివృద్ధి చేస్తామనంటున్నాడు. ఈ దుబాయ్ ఈ దుబాయ్ పర్యాటక అభివృద్ధి ఈ రకంగా హుస్సేన్ సాగర్ చుట్టూ చేయమని ఎవరన్నా, హుస్సేన్ సాగర్ చుట్టూ ఆ రకంగా చేయమని ఎవరన్నా చెప్పిండ్రా? ఎవ్వలన్నా అడిగినరా? ఓట్లు వేయడానికి ముందు అడిగినరా? ఓట్లు వేసిన తర్వాత అడుగుతుర్రా? అది చేస్తేంది, చేయకపోతేంది, దాంతో నచ్చిన లాభం ఏమన్నా ఉన్నదా చెప్పుర్రి? ప్రజలు దాంతోనే బతుకుతారా? దానికి వెట్లే దానికి పెట్టేటువంటి కోట్ల బడ్జెట్ ఏదో ఇంకా వేరే ఉపాధికి సంబంధించి దాంట్లో ప్ర ప్రజల కోసం ఏదైనా వినియోగించు, దానికి పెట్టు పెట్టుబడి. అంతేగాని ఈ ప్ర ఈ హుస్సేన్ సాగర్ చుట్టూ దుబాయ్ తరహా పర్యాటక అభివృద్ధి తయారు చేస్తా అంటే ఎందుకు అది ఇప్పుడు అవసరం లేని విషయం అది. అవసరం లేని విషయాలలో తలదూర్చడం, ఈ వీళ్ళకు లాభ లాభం ఏ రకంగా వస్తుంది? ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ఆ రీడిజైన్ చేసి డబ్బులు సంపాదించడానికి అక్రమంగా ఇట్లా అట్లా తయారు చేసి ప్రాజెక్టును ఇంకా పొడవు పెంచి దాని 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 విస్తీర్ణం ఇంకా పెంచేసి డబ్బులు గుంజే ప్రయత్నం చేసిర్రు. డబ్బులు సంపాదించే ప్రయత్నానికి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పినావు. ఇప్పుడు నీ నీ హుస్సేన్ సాగర్ చుట్టూ దుబాయ్ తరహా పర్యాటక అభివృద్ధి మాకు ఇప్పుడు ఏ రకంగా అనుకోవాలి దీన్ని? మేము కూడా అట్నే అనుకోవాలి కదా. దగ, దోపిడీ, ఇది అట్లే అనుకోవాలి. ఇక ఇక దీనికోసము ఉన్నత స్థాయి సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, ఈ సమీక్ష దీని మీద సమీక్ష పెట్టిండంట. సమీక్ష ఏం సమీక్షనో ఏం మాట్లాడిండో. ఇక Hyderabad outer ring road toll tax వసూలు టెండర్లలో జరిగిన అవకతవకల పైన సమగ్ర విచారణ చేపట్టాలి. అబ్బబ్బబ్బబ్బా. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ హౌదర్ outer ring road toll tax వసూలు టెండర్లలో జరిగిన అవకతవకలపైన సమగ్ర విచారణ చేపట్టండి అని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన రేవంత్ రెడ్డి. ఎక్కడ నువ్వు అధికారులను ఆదేశించండి? ఆదేశించుడు వాళ్ళు పని చేసుకున్నాడు, ఆదేశించుడు వాళ్ళు పని చేసుకున్నాడు. పేపర్ కట్అవుట్స్ ఇవే ఉన్నాయి. అసలు ఆల్రెడీ పబ్లిక్లో కూడా మాటలు చాలా వినబడుతున్నాయి. అసలు ఏం తెల ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏం జరుగుతలేదు, ఎట్లున్నదో గట్లే ఉన్నది, ఏం కూడా జరిగింది లేదు, సజావుగా ఉన్నది. ఇంకేమన్నా అంటే భయమవుతుందంటారు ప్రజలు. ఉన్న పథకాలను ఎత్తేస్తాడా, ఇంకేమన్నా మళ్ళా పోయిన గతంలో కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు ఎట్లయితే కరువులు కాటకాలు వచ్చినాయో మళ్ళీ గట్లాంటి పరిస్థితి మాకేమైనా ఎదురవుతుందా అనేటువంటి అనుమానాలతో భయపడుతున్నారు మొత్తం.
ఇక హెచ్ఎం హెచ్ఎండిఏలపై బుధవారం ఆయన సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ప్రభుత్వానికి రావాల్సిన భారీ ఆదాయానికి గండిపడేలా తక్కువ మొత్తానికి టెండర్లు కట్టబెట్టినటువంటి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీస ధర నిర్ణయించకుండా టెండర్లు ఎలా నిరూ పిలిచారని అధికారులను ప్రశ్నించారు. అందులో ఎవరెవరి ప్రమేయం ఉంది, ఏ ఏ సంస్థలున్నాయి, ఇక బాధ్యులెవరు, అన్ని కోణాల్లో దర్యాప్తు చేయాలి. ఈ టెండర్లలో జరిగినటువంటి అవకతవకలు, అనుసరించిన విధానాలు, ఇక ఫైళ్లు కదిలినటువంటి తీరుపైన పూర్తి విచా పూర్తి వివరాలను అందజేయాలి. అందజేయాల్సినటువంటి బాధ్యతను హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ అమ్రపాలికి అప్పగిస్తున్నామని చెప్పిండు. హెచ్ఎండిఏ జాయింట్ కలెక్టర్ అయినటువంటి అమ్రపాలికి ఇక ఈ దీని మీద మొత్తం విచారణ చేపట్టండి. ఈ outer ring road outer ring road tax వసూలు టెండర్ల పైన మొత్తం విచారణ చేపట్టుర్రి. దానిలో ఎన్ని అవినీతి, ఎట్లాంటి అవినీతి జరిగింది, ఎక్కడెక్కడ పైసలు వసూలు చేసిర్రు, ఇగో ఇట్లాంటి విచారణ చేపట్టాలంటుండు. ఇక వీళ్ళకి ఇదే పని ఇంకా అవుటర్ టోల్ టెండర్ల పైన. ఇక హెచ్ఎండిఏ నుంచి పూర్తి నివేదిక అందిన తర్వాత మంత్రివర్గంలో చర్చించి ఈ టెండర్ల వ్యవహారాన్ని సిబిఐ లేదా అదే స్థాయికి చెందిన మరో దర్యాప్తు సంస్థకు అప్పగిస్తామని సీఎం స్పష్టం చేసినటువంటి అంశాలు. విచారణ పూర్తి విచారణ జరిగినాక ఎవరికి అప్పగించాలి దీని మీద ఎంక్వైరీకి అని ఆలోచిస్తారంట. ఇక నష్టాన్ని తెచ్చే డిపిఆర్ ఎంపిక. ఇక టెండర్లకు ముందు ఔటర్ రింగ్ రోడ్డుపై టోల్ ట్యాక్స్ వసూళ్లతో ఏడాదికి గరిష్టంగా ఆరు వందల కోట్ల ఆదాయం వచ్చేదని అధికారులు సీఎంకు వివరించారు. అలాంటప్పుడు ముప్పై సంవత్సరాలకు పద్దెనిమిది వేల కోట్ల వరకు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది. ప్రభుత్వానికి ఈ విధంగా ఆదాయం వచ్చేది. ఇక కేవలం ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు ఐఆర్ ఐఆర్బి కంపెనీకి ఎలా అప్పగించారని సీఎం ప్రశ్నించారు. ఇక టెండర్ విధానంతోనే ప్రభుత్వం పదిహేను వేల కోట్లకు పైగా నష్టపోయిందని సమావేశంలో ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఇక హెచ్ఎండిఏ రెండు సంస్థలతో ఇక డిపిఆర్ తయారు చేయించి చేయించింది. ఇక ప్రభుత్వ ఆదాయానికి నష్టం తెచ్చే డిపిఆర్ను ఎంచుకుంది. ఇక దీనిపై సమగ్రంగా విచారణ చేయిస్తేనే నిజాలు బయటకు వస్తాయి. ఇక టెండర్ దక్కించుకున్నటువంటి కంపెనీ ప్రభుత్వంతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని చూపించి నలభై తొమ్మిది శాతం వాటాను విదేశీ కంపెనీలకు అప్పగించింది. ఆ లావాదేవీలపై కూడా దర్యాప్తు చేయాలి అని ముఖ్యమంత్రి ఆదేశించారట. ఇక నగరాభివృద్ధికి vision document. Outer ring road లోపల ఉన్న ప్రాంతాన్ని ఒక యూనిట్గా తీసుకునే హైదరాబాదు అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేయాలి. క్రమంగా రీజనల్ రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ పరిధిని విస్తరించాలి. ఔటర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు అనుమానంగా అనుసంధానంగా రేడియన్ రేడియల్ రోడ్లు నిర్మించాలి. ఇప్పటికే అభివృద్ధి చెందిన నగరంతో పాటు కొత్తగా విస్తరిస్తున్నటువంటి చుట్టుపక్కల మున్సిపాలిటీలో అవసరమైన మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ప్రాధాన్యత ప్రాధాన్యం ఇవ్వాలి. ఇక మాస్టర్ ప్లాన్ రెండు వేల యాభైకి అనుగుణంగా ప్రత్యేక కన్సల్టెన్సీతో నగరాభివృద్ధికి విజన్ డాక్యుమెంటు రూపొందించాలి. రెండు వందల రెండు వేల యాభైకి అనుగుణంగా ఈ నగరాన్ని తీర్చిదిద్దాలి నగరాన్ని తీర్చిదిద్దాలి అలాంటి ఆలోచన చేస్తున్నామని చెప్తాడు. విచారణ చేపట్టాలి, ఆ పక్క విచారణ చేపట్టాలి, ఈ పక్క పనులు చేయాలి, మళ్ళీ మేము జేబులు వేయాలి. ఇక వేగవంతంగా ల్యాండ్ పూలింగ్, హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి చెరువులు కుంటలను ఇక పరిరక్షించాలి. ల్యాండ్ ఆ పూలింగ్ను వేగవంతం చేయాలి. ఇక హెచ్ఎండిఏ పరిధిలో దాదాపు ఎనిమిది వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాల ల్యాండ్ పార్సిళ్లు ఉన్నాయి. ఇక వీటిలో రెండు వేల ముప్పై ఒకటి పార్సిళ్లు కోర్టు కేసులో ఉన్నాయి. హెచ్ఎండిఏ భూములు అన్యక్రాంతం కాకుండా ఉగా కాపాడాలి. ఇక డిజిటల్ డిపి డి డిజిటల్ జీపీఎస్ విధానాలతో ఎక్కడ ఎంత స్థలం ఉందో మ్యాపింగ్ చేయాలి. ఆ సంస్థలతో హెచ్ఎండిఏ ఆదాయం పెంచుకునేటువంటి చర్యలు చేపట్టాలి. ఇక ప్రకటనల ద్వారా వచ్చే ఆదాయంపై దృష్టి పెట్టాలి. హెచ్ఎండిఏ ఆస్తులు ఆక్రమణలకు ఆక్రమణకు ఇక గురవకుండా చూసేందుకు డిఐజీ స్థాయి ఐపీఎస్ అధికారి పర్యవేక్షణలో ఇద్దరు ఎస్పీ స్థాయి అధికారులకు బాధ్యతలు అప్పగించాలి. ఈ ఆహ్లాదకర జోన్గా హుస్సేన్ సాగర్ ఆహ్లాదకరమైనటువంటి జోన్గా హుస్సేన్ సాగర్ను నియమిస్తామని చెప్తారు. ఇక హైదరాబాద్ హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలను ఆహ్లాదకరమైన జోన్గా తీర్చిదిద్దాలి. అంబేద్కర్ విగ్రహం, ఎన్టీఆర్ పార్కు, తెలంగాణ అమరవీరుల జ్యోతి, నెక్లెస్ రోడ్డు నుంచి ఇందిరా పార్కు, ఇక సంజీవయ్య పార్కు వరకు ఉన్నటువంటి మొత్తం ప్రాంతాన్ని ప్రపంచ స్థాయి టూరిజము ఇక స్పాట్గా తయారు చేయాలి. హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్నటువంటి ఆక్రమణలను తొలగించాలి. ఇక పర్యాటకులు, నగర ప్రజలు ఆనందంగా గడిపేలా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దండి అంటూ ఇక దుబాయ్ మోడల్ దుబాయ్ మోడల్గా దుబాయ్ మోడల్గా తీర్చిదిద్దుతారట. ఇక దుబాయ్ మోడల్లో sky walk sky walk way food స్టాళ్ళు, ఇక పిల్లల ఎమ్యూ పిల్లల ఈ అమ్యూజ్మెంట్ జోన్, ఏ గ్రీనల్ గ్రీనరీ ల్యాండ్, ఇక స్కేపులను అభివృద్ధి చేయాలి. అవసరమైతే ఆ ప్రాంతంలో అవసరమైతే ఈ ప్రాంతంలో వాహనాల రాకపోకలకు రాకపోకలను మరో మార్గానికి మళ్లించాలి. ఇక అంతర్జాతీయ స్థాయి కన్సల్టెన్సీతో ఈ ప్రాజెక్టు నమూనాలు తయారు చేయించాలి. అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయి కన్సల్టెన్సీలతోని ఈ ప్రాజెక్టు నమూనాలను తయారు చేయించాలి. ఇక్కడ వాళ్ళతో చేయించద్దు, అంతర్జాతీయ నమూనాలు కన్ వాళ్ళతోని కన్సల్టింగ్ అయ్యి వాళ్ళతోని ఈ ప్రాజెక్టు నమూనాలు తయారు చేయించాలని చెప్తాడు. డిజైనింగ్ మొత్తం వాళ్ళతోనే చేయించాలంట, ఇక్కడ వాళ్ళతో చేయించద్దట. ఇక ఇక ఇలాంటి అనేకమైనటువంటి ఆదేశాలు జారీ చేసినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇట్లా ఉన్నది.